హాయ్ ఫ్రెండ్స్, మా చెర్రీ తోటకు వచ్చాము. ఇదే చెర్రీ చెట్లు. మీరు ఎప్పుడైనా చెర్రీ కాయలను చూస్తుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కూడా ఆర్గానిక్గానే పండిస్తాము. కావాలంటే తిని చూపిస్తాను మీకు. పుల్లగా ఉన్నాయి, కానీ ఇవి మనము చక్కెర పాకంలో వేసి తింటే తీయగా ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పండితే ఇలా వస్తాయి. హ్యాపీ ఫార్మింగ్ ఫ్రెండ్స్, మీరు కూడా పండించుకోండి, మీకు నచ్చినవి ఆర్గానిక్గా పండించుకోండి. అందులో ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి మనమే పండించుకొని హెల్తీగా ఉందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.